Hi friends, how are you? Welcome to my channel Nagendra Vepuri. మీరు thumbnailలో చూసినట్లుగా ఇప్పుడు మనం చెప్పుకోబోయే అంశం ఏమిటంటే కన్సిస్టెన్సీ. అంటే మనం ఏదైనా ఒక పనిని మొదలుపెట్టినప్పుడు దాన్ని సంపూర్తిగా కొనసాగుతూ చేసినప్పుడే అల్టిమేట్ రిజల్ట్ అనేది వస్తుంది. ఓకే, అంటే మనం ఏదైతే ఆశించామో మనం ఎండ్ రిజల్ట్ ఊహిస్తాం కదా మొట్టమొదట. మనం ఇది సాధిస్తే ఇది అవుతుంది అంటే ఒక 10 స్టోరీస్ బిల్డింగ్ కట్టాలనుకుందాం, 10 అంతస్తుల బిల్డింగ్ కట్టాలనుకున్నప్పుడు మనం ముందుగా ప్లాన్ వేసుకున్నప్పుడే చూసుకుంటాడు 10 అంతస్తుల బిల్డింగ్ ఇలా వస్తుంది అని. సో అప్పుడు ప్లాన్ రంగంలోకి దిగి అది కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసి 10 అంతస్తులు పూర్తి చేయడం అనేది ఆబ్జెక్టివ్. సో ఇట్లాగా ఇదైతే సపోజ్ కొంతవరకే కట్టి మనం మానేస్తే అప్పుడు ఫెయిల్యూర్ కదా అది. సో ఏదైనా పనిని మనం మొదలుపెట్టినప్పుడు పూర్తిగా అయ్యే వరకు కూడా దాన్ని మనం శ్రద్ధగా చేస్తేనే మనం ఆశించిన ఫలితం వస్తుంది. దీనికి భర్తృహరి ఒక శ్లోకంలో చెప్పాడు మనకి, ఆరంభింపరు నీచ మానవులు విఘ్నాయత్త సంత్రస్తులై ఆరంభించి పరిత్యజింతురు విఘ్నాయత్తులై మధ్యములు ధీరుల్ విఘ్న నిహన్య మానులుచు ధృత్యున్నతోత్సాహులై ప్రారబ్ధార్థములుజ్జగింపరు సుమి ప్రజ్ఞానిధులు కావునన్ అన్నారు. అంటే ఆరంభింపరు నీచ మానవులు అంటే కొంతమంది దీనికోసం భయపడతారు, ఇది మనకి వల్ల కాదేమో అనే ఉద్దేశంతో ముందుగానే వాళ్ళు డ్రాప్ అయిపోతారు. అంటే యుద్ధం చేయకుండానే ఓడిపోయినట్లు లెక్క అనమాట. పని ప్రారంభించకుండానే ఇది నా వల్ల కాదేమో, ఈ పని పూర్తి అవ్వదేమో అనే ఒక అనుమానంతో తన యొక్క శక్తుల మీద అపనమ్మకంతో ఆ పని చేయకుండా అసలు మొదలే పెట్టరు. అటువంటి వాళ్ళంతా కూడా అధముల కింద లెక్క, ఆరంభింపరు నీచ మానవులు అంటే. అలాగే కొంతమంది ఏమిటంటే చాలా ఉత్సాహంతో మొదలు పెట్టేస్తారు. వాళ్ళు ఎంతో ఊహించుకుంటారు, అది చేస్తాం ఇది చేస్తాం, ఎంత వస్తుంది అంత వస్తుంది అని లెక్క వేసుకొని వాళ్ళు చాలా ఉత్సాహంతో మొదలు పెడతారు. కానీ కొంత చేసిన తర్వాత వాళ్ళకి ఏదో ఒక ఆటంకం ఏర్పడేసరికి నీరు గారిపోయి వెంటనే మెల్లగా డ్రాప్ అయిపోతారు. సో అది వాళ్ళకి తీవ్ర నష్టం కలుగుతుంది, దానివల్ల ఫలితం ఉండదు. వీళ్ళని మధ్యములు అనొచ్చు. బట్ కార్యసాధకులు ఎవరంటే మూడో వాళ్ళు, అంటే వాళ్ళ ఉత్తములు అనమాట. వాళ్ళు ఏమిటంటే అసలు ఎట్టి పరిస్థితుల్లోనూ ఎన్ని ఆటంకాలు వచ్చినా కూడా కాంప్రమైజ్ అవ్వకుండా వాళ్ళ శక్తియుక్తులన్నీ క్రోడీకరించుకొని వాళ్ళు అడుగు ముందుకు వేసి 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 అల్టిమేట్గా అనుకున్నది సాధిస్తారు. వాళ్ళే ఉత్తములు. సో ఈ టైప్ ఆఫ్ కేటగిరీస్ మనం మనుషుల్లో ఉంటారు. సో మీరు ఏ కేటగిరీకి సంబంధించిందో మీరు డిసైడ్ చేసుకోండి. మీరు అనుకున్న మీ గోల్ని అసలు ప్రారంభిస్తారా, ప్రారంభిస్తే మధ్యలో డ్రాప్ అయిపోతారా, లేదా అనుకున్నది సాధించే వరకు కొనసాగిస్తారా? ఈ కొనసాగించడం అనేది ఇప్పుడు మన కన్సిస్టెన్సీ అనేది మన యొక్క టాపిక్. ఓకే, దీనికంటే ముందుకు వెళ్ళే లోపల మీరు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నారని తలుస్తున్నాను. చేసుకోకపోతే వెంటనే చేసుకోండి.
దీంట్లో మనకి కొన్ని ఎగ్జాంపుల్స్ ఇస్తాను నేను. అరుణిమా సిన్హా అని ఒక ఆవిడ ఉంది, మీరు వినే ఉండొచ్చు బహుశా. ఆవిడ హ్యాండిక్యాప్డ్, అంటే ఆవిడకి కాళ్ళు లేవు. అసలు ఒరిజినల్గా చాలా హెల్దీ పర్సన్ ఆవిడ. వాళ్ళ ఫాదరు మిలిటరీలో పనిచేసి రిటైర్ అయిన వ్యక్తి. ఈవిడ 1988లో యూపీలో పుట్టిన ఆవిడ అనమాట. ఈవిడికి నేషనల్ లెవెల్ వాలీబాల్ టీంలో మెంబర్గా ఉండేది. ఈవిడకి ఒక కోరిక ఉండేది. మనకి CISF ఉంటుంది కదా, సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్స్, అందులో పారామిలిటరీ వాటిలో జాబ్ చేయాలి అని ఒక కోరికగా ఉండేది. ఆ విధంగా ఆవిడ బ్యాడ్మింటన్ ప్లేయరు, మంచి ఫిజిక్, మంచి పర్సనాలిటీతో హెల్దీగా ఉంది, అంతా ప్రాక్టీస్ చేస్తుంది. ఆవిడ అనుకున్నది సాధించగలిగే పరిస్థితిలో ఉండగా ఒక అనుకోని దురదృష్టకర సంఘటన జరిగింది. దీనికి సంబంధించి ఒక ఇంటర్వ్యూకి వెళ్ళడం కోసం ఢిల్లీకి బయలుదేరింది ఆవిడ. లక్నోలో ఉండేది. అక్కడ నుంచి ఒక పద్మావతి ఎక్స్ప్రెస్ అనేది దాంట్లో బయలుదేరి ఢిల్లీకి వెళ్తూ ఉండగా దారిలో కొంతమంది దొంగలు ఎంటర్ అయ్యారు కంపార్ట్మెంట్లో. ప్రయాణికులందరి దగ్గర వాల్యుబుల్స్ అన్నీ కూడా వాళ్ళు దోచుకుంటున్నారు. అందులో ఈవిడ దగ్గర కూడా వచ్చారు. కానీ ఈవిడ అప్పటికే కొంచెం ఫిట్నెస్ బాగా ఉన్న ఆవిడ, క్రీడాకారిణి కదా, ఆవిడ వాళ్ళకి లొంగలేదు, ఇవ్వడానికి ఒప్పుకోలేదు. వాళ్ళని ఎదుర్కొంది. ఎదుర్కొంటే వాళ్ళ దుండగులు వాళ్ళు కొంచెం ఎక్కువ మంది ఉన్నారు. ఈవిడని ఆ కదులుతున్న రైలు నుంచి తోసేశారు. అది నైట్ టైం. ఆవిడ పడిపోయింది ట్రాక్లో పక్కన. రైలు వెళ్ళిపోతూ ఉంది, పోయింది, ఢిల్లీ వెళ్ళిపోయింది ట్రైన్. ఇప్పుడు ఆవిడ పడిపోయింది. ఇప్పుడు పడిన కొంచెంసేపటికి పక్క ట్రాక్లోంచి ఇంకో ట్రైన్ వచ్చింది. మరి అది తర్వాత ఏమైంది అనేది ఈవిడికి తెలియదు. వారం రోజుల తర్వాత హాస్పిటల్లో కోలుకునేసరికి ఈవిడికి ఒక కాలు లేదు, కాలు తీసేస్తారు. అది పరిస్థితి. మొత్తానికి ఆవిడ ప్రాణం దక్కింది, బ్రతికింది. కొన్నాళ్ళు హాస్పిటలైజ్ అయిపోయింది. అక్కడ వేరే సంస్థల వాళ్ళు తర్వాత కాలు లేదు కదా, పెట్టుడు కాలు ఉంటుంది కదా, ఆర్టిఫిషియల్ లెగ్ ఉంది కదా, అది ఏర్పాటు చేశారు. ఆ విధంగా ఆవిడ మొత్తానికి హాస్పిటల్ నుంచి బయటకు వచ్చింది. వచ్చినా కూడా ఆవిడలో ఉండే జ్వలించే కాంక్ష ఎంత తీవ్రమైందంటే, మళ్ళీ ఆవిడ యొక్క ఒక గోల్ ఉండేది ఆవిడకి, హిమాలయాస్లో మౌంట్ ఎవరెస్ట్ ఎక్కాలి అనే గోల్ ఉండేది. ఆ గోల్ మళ్ళీ మౌంట్ ఎవరెస్ట్ ఎక్కాలి అనేది ఆవిడ వెనక్కి రాదలుచుకోలేదు, ఆ పని చేయాలని తప్పించింది. అప్పటికి ఈ మౌంట్ ఎవరెస్ట్ అనేది చాలా హయ్యెస్ట్ శిఖరం కదా. మనకి Tenzing Norgay and Edmund Hillary అనేవాళ్ళు ఫస్ట్ టైం ఎక్కిన వాళ్ళు. అలాగే ఉమెన్ కేటగిరీలో బచేంద్రి పాల్ అనే ఒక ఆవిడ మౌంట్ ఎవరెస్ట్ని అధిరోహించిన lady member first of all. ఈవిడ ఆ బచేంద్రి పాల్ని కలిసింది. కలిసి, మేడం నాకు మౌంట్ ఎవరెస్ట్ ఎక్కడం అనేది నా గోల్ అంటే ఆవిడ చూసి ఆశ్చర్యపోయింది. ఏమిటమ్మా నీకేమైనా పిచ్చా ఏమిటి, నీకు నడవడానికి కాళ్ళు లేవు, అన్నీ బాగా ఉన్న వాళ్ళే ఎక్కలేరు, అది నువ్వు ఎక్కుతానంటే ఏంటంటే, లేదమ్మా నేను ఎక్కుతాను మేడం అని చాలా పట్టుదలగా డిటర్మినేషన్ ఉంది బాగా, ఎలాగైనా సరే నేను అంటే నాకు ట్రైనింగ్ ఇవ్వండి అంటే ఆవిడ ఈవిడికి కొన్నాళ్ళు శిక్షణ ఇచ్చింది. ఇచ్చిన తర్వాత ఈవిడ ఆ ఆర్టిఫిషియల్ లెగ్ తోటే ఆ విధంగానే మొత్తం మీద ట్రై చేసి చివరికంట ఎక్కేసింది, మౌంట్ ఎవరెస్ట్ అధిరోహించింది. It's a great achievement on her part. అయితే ఇక్కడ విషయం, ఆవిడ అంతటితో ఆగలేదు. ఇంకా ప్రపంచంలో అత్యంత ఉన్నతమైన శిఖరాలు ఏవైతే ఉన్నాయో, అలాగే కిలిమంజారో అని ఉంటుంది, టాంజానియాలో, మనకందరికీ తెలుసు, సినిమాల్లో అవి చూస్తూ ఉంటాం. అలాంటి దాన్ని ఆవిడ అధిరోహించడం జరిగింది. సో ఈవిడ మౌంట్ ఎల్బర్స్ అని యూరోప్లో ఉంది, అక్కడ అది కూడా అధిరోహించింది. అలాగే అంటార్కిటికా వరకు కూడా వెళ్ళింది ఈవిడ ఆ పరిస్థితిలో. So she has done a wonderful job and drawn attention of the whole world. ఈ విధంగా చేసినందుకు గాను ఈవిడికి పద్మశ్రీ అవార్డు ఇచ్చారు. తర్వాత బోర్న్ అగైన్ ఆన్ మౌంటైన్ అని ఒక పుస్తకం రాసింది ఈవిడ, తన అనుభవాలన్నీ క్రోడీకరించి. అది మన ప్రధానమంత్రి మోడీ గారి చేతుల మీదుగా ఆవిష్కరణ జరిగింది. తర్వాత ఈవిడ అందరితో ఊరుకోకుండా తనకులాగా తపించే వాళ్ళకి శిక్షణ ఇవ్వడం కోసం ఈవిడికి చాలా అమౌంట్ వచ్చింది, చాలా మంది స్పాన్సర్ చేశారు. ఒక శిక్షణా సంస్థ నెలకొల్పి ఆ ట్రైనింగ్ ఇస్తూ ఉంది. అంటే ఈవిడ అనుకున్నది సాధించింది అనమాట. ఎట్టి పరిస్థితుల్లో వెనక్కి రాలేదు. కాలిపోయినా కూడా ఎవరెస్ట్ శిఖరం ఎక్కడం అంటే it's really great achievement. ఇలాగ మనకి ఇంకా చాలా మంది సబ్జెక్టులు ఉంటాయి. జేకే రౌలింగ్ అని మీరు వినే ఉంటారు. హారీ పాటర్ అనే సిరీస్ ఆఫ్ బుక్స్ ఉంటాయి. అది మొత్తం ఆవిడ ఒక టీచర్గా పనిచేసేది. ఆ నవల రాసి పబ్లిషర్ కోసం ఆవిడ తిరుగుతూ ఉంటే అందరూ రిజెక్ట్ చేస్తూ ఉండేవారు. అలా మొత్తం మీద 12 మంది దగ్గరికి తిరిగి 12 మంది చేత రిజెక్షన్ కాబడిన ఆ హారీ పాటర్ నవల పబ్లికేషన్కి నోచుకున్న తర్వాత అది వండర్స్ క్రియేట్ చేసింది. 1997 నుంచి 2007 సంవత్సరం వరకు మొత్తం అది 7 వాల్యూమ్స్ అవి పబ్లిష్ అయినాయి. అది 600 మిలియన్ కాపీలు ప్రపంచవ్యాప్తంగా సేల్ అయినాయి. ఎన్నో భాషల్లో, 84 భాషల్లోకి ట్రాన్స్లేట్ చేయబడింది. అదే సబ్జెక్ట్ మీద సినిమాలు వచ్చినాయి, ఇంకా వీడియో గేమ్స్ వచ్చినాయి. ఆవిడకు కూడా చాలా ఆ ప్రాపర్టీ రావడం జరిగింది. అత్యంత ధనవంతురాలు ఆవిడ, జేకే రౌలింగ్ అంటే ఇప్పుడు బ్రిటన్లో. నెక్స్ట్ అలాగే మనకి రీసెంట్ కరెంట్ ఎగ్జాంపుల్ చెప్పుకోవాలంటే సాయి శివాని అని రీసెంట్గా మన వరంగల్కి సంబంధించిన అమ్మాయి ఐఏఎస్కి సెలెక్ట్ అయింది. ఈవిడ యాక్చువల్గా అంతకు ముందే ఫెయిల్ అయింది, చాలా తప్పించింది. అందరూ తన తోటి వాళ్ళంతా హైయర్ ఎడ్యుకేషన్ అంటే యూఎస్కి వెళ్ళడం, ఇతర ఫారిన్ కంట్రీస్కి వెళ్ళడం, కొంతమంది ఎంఎన్సీలో జాబులు సంపాదించి వెళ్తే ఈవిడ ఐఏఎస్ అవ్వాలని తప్పించింది. ఫస్ట్ అటెంప్ట్లో సక్సెస్ కాలేదు. బట్ ఈ సంవత్సరం రీసెంట్గా సెకండ్ అటెంప్ట్లో ఆవిడ she was successful. So అంటే పట్టు వదలకుండా ప్రయత్నించింది కన్సిస్టెంట్గా. ఇంతకంటే గొప్ప విషయం ఏంటంటే విజయవర్ధన్ అనే ఒక అతను హర్యానాలో 35 గవర్నమెంట్ ఎగ్జామ్స్ రాసి అన్నింటిలోనూ ఫెయిల్ అవుతూ ఉండేవాడు.
అతను సక్సెస్ కాలేదు. అలాగే అతను అంబిషన్ సివిల్స్ ఐఏఎస్ అవ్వాలని అనేక ఎగ్జామ్స్ రాస్తున్నాడు, ఫెయిల్ అవుతున్నాడు, రాస్తున్నాడు, ఫెయిల్ అవుతున్నాడు. అయినా కూడా తగ్గకుండా రాశాడు. చివరికి యూపీఎస్సిలో ఈ సంవత్సరం ఆ ఐఏఎస్కి సెలెక్ట్ అయ్యాడు. అది ఇలాగా చాలామంది కథలు ఉంటాయి ఇంకాను. కన్సిస్టెన్సీ అనేది ఏమిటంటే తను అనుకున్నది సాధించే వరకు పట్టువదలని విక్రమార్కుల్లా ముందుకెళ్తే ఏదైనా సాధ్యం అవుతూ ఉంటుంది. సో ఇలాంటి కథలు ఇంకా చాలా ఉన్నాయి. మరొక సందర్భం వచ్చినప్పుడు మళ్ళీ ఇంకొన్ని గురించి మాట్లాడుకుందాం. Consistency is the important secret of success. Okay, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతర మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని నా నుంచి రావడానికి ప్రోత్సహించండి. ధన్యవాదాలు.